V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
కొండల స్వామి గారు, మీ పాటల ప్రస్థానము అనేది అయ్యప్ప భజనల దగ్గర మొదలైంది. ఆ ప్రస్థానం అలా స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎక్కడెక్కడ భజనలు మీరు పాడారు, ఆ తర్వాత మీరు పాడడము అలాగే వేరే వాళ్ళకు నేర్పించటము, ఇలాంటివి ఎక్కడెక్కడ జరిగాయి, ఏ ఏ ప్రాంతాలలో తిరిగారు, ఎక్కడెక్కడ చేశారు కార్యక్రమాలు?
అట్లా భజనలు మొదలుపెట్టిన తర్వాత కొన్నాళ్ళు ఏమైందంటే కొంతమంది పిల్లలు నేర్చుకుంటానంటే మా పక్కన ఎంవి రాజుపాలెం అని ఉంది. ఎంవి రాజుపాలెంలో కొంతమంది కలిసి మాకు భజన నేర్పమన్నారు. అక్కడ కొంతమంది ఆడవాళ్ళకి భజన నేర్పించాను. మళ్ళీ మొట్టమొదట మా గ్రామం డెవలప్ కాకముందు ఎంవి రాజుపాలెంలో వినాయకుడి నవరాత్రులకి ఒక 10 ఏళ్ళు వరుసగా అక్కడ చేశాను. తర్వాత ఆ పక్కన గోకరాజుపాలెం అని ఒకటి ఉంది, అక్కడ నూతన రామ మందిరం అని చెప్పి వాళ్ళు కూడా నన్ను 3-4 సంవత్సరాలు ఆ గుళ్ళో పాడేవాడిని, ఇట్లాగే పురాణాలు చెప్పేవాడిని. నన్ను కూడా కన్నబిడ్డలాగా బ్రహ్మాండంగా ఆదరించారు. తర్వాత దసరా నవరాత్రులు ఒకే ఊరు, ఇప్పుడు వరకు నేను చేసింది ఒక్క ఊరు పెదగొల్లపాలెం అని. ఎప్పుడు కూడా వాళ్ళకి భజన నేనే నేర్పించాను. మళ్ళీ తర్వాత దసరా నవరాత్రులు ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఆర్కెస్ట్రా 10 రోజుల పాటు ఆర్కెస్ట్రా కూడా పెట్టుకునే స్థాయికి వచ్చారు వాళ్ళు. అట్లా చేసుకుంటూ వచ్చి ఆ చుట్టుపక్కల ఇక మాకు ఏట్రవారిపాలెం అని ఉంది. ఏట్రవారిపాలెంలో కొన్నాళ్ళు స్వీపర్గా చేశాను నేను పంచాయతీలో. వాళ్ళు నన్ను బిడ్డలాగా ఆదరించేవాళ్ళు. ప్రతి సంవత్సరం నా భజన లేకుండా ఒక భజన కూడా ఆ ఏట్రవారిపాలెం గ్రామంలో చేరు. నా భజనతో పాటుగా వేరే భజన కూడా పెట్టి 2 ఆర్కెస్ట్రాలు పెట్టేవాళ్ళు. ఇక తర్వాత పాతనందాయపాలెం అని, ఈ చుట్టుపక్కల మా కర్లపాలెం అని ఎక్కువగా నన్నే ఆదరిస్తూ ఉంటారు మా వాళ్ళందరూ కూడా. ఏంది మన స్వామి కన్నా ఎక్కువ పాడతారా, ఈయనుండగా ఇంకోళ్ళు ఎందుకు అనేది. కొంతమంది ఏంది ఎప్పుడు వింటున్నాం కదా, ఒకసారి కొత్త వాళ్ళు తెద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లా మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాగా ఆదరించారమ్మా. ఎందుకంటే యమిరాజుపాలెం అంటే నాకు ఆ రోజున ఈ ఆటో నడుపుతానని చెప్తున్నా. ఫస్ట్ ఆటో తోలేటప్పుడు వినాయక చవితి నవరాత్రుల్లో అక్కడుండగానే గవర్నమెంట్ వాళ్ళు నాకు ఆ వినాయక నవరాత్రులు జరిగేటప్పుడే వచ్చినాయి. ప్రతిరోజు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవాడిని. ట్రైనింగ్కి వచ్చి ఆ ట్రైనింగ్ అయిపోయేదాకా 10 రోజుల పాటు వెళ్ళి ఆ ఆటో తెచ్చుకున్నాను అనమాట. అట్లా మా మండలంలో వాళ్ళు ప్రతి ఒక్కరు పెద్దలైనా చిన్నలైనా ఏ మతం వాళ్ళైనా నన్ను మాత్రం చాలా ఆదరంగా చూస్తారు.
గ్రేట్. సో మీ చిన్ననాటి స్నేహితులు కానీ మీ ఊరి వాళ్ళు కానీ మీకు ఇచ్చిన ప్రశంసలు?
చాలామంది ఉన్నమ్మా. మా ఫ్రెండ్స్ అయితే అసలు ఇందాక శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోమో వస్తే మా 91 10th class group అని ఒకటి ఉంది.
హ్మ్.
గ్రూప్లో పెట్టి మన కొండల స్వామి పాడిన రఘుకుల తిలక 22వ తేదీ ఆదివారం వస్తుందని పెట్టేశారు వాళ్ళు.
<laughs>
మా ఫ్రెండ్స్ అందరు కూడా ఎక్కడెక్కడో సన్మానాలు చేస్తున్నారు మన క్లాస్మేటు కాబట్టి మనమందరం కూడా కలిసి ఒకరోజు అభినందించి సన్మానిస్తే మనకు కూడా బాగుంటుందని ఆ గ్రూప్లో పెట్టారు. వాళ్ళు కూడా ఈ 35 ఏళ్ళు అవుతుంది ఈ సంక్రాంతికి, అందరం కలుద్దామని చెప్పారు.
హుహు.
ఆ కలిసినప్పుడు వాళ్ళు కూడా బాగా గౌరవంగా చూస్తున్నారు. ఇక ఊళ్ళో వాళ్ళంటే ఇక మా సెంటర్లో ఉండేవాళ్ళైనా వీళ్ళైనా మా స్నేహితులైనా, అందులో మాకు అయ్యప్ప స్వామి దేవస్థానం ఉందమ్మా కర్లపాలెంలో, 1.5 కోటి పెట్టి కట్టాం.
ఆహా! హ్మ్.
కడితే ఆ గుళ్ళో కమిటీలో మెంబర్గా నన్ను కూడా చేర్చారు. అయితే ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తాం 41 రోజుల పాటు, ప్రతి పడి పూజలు చేస్తాం, ప్రతి వేడుకకు చేస్తూ ఉంటాం. మా కమిటీ వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో ఆదరిస్తారు, బాగా ఫ్రెండ్షిప్గా ఉంటాం, అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. అలాగే 36 అడుగులు పెట్టి ఆంజనేయ స్వామి విగ్రహం కట్టాం. అట్లా ఆ కమిటీలో చేర్చుకున్నారు. మళ్ళీ నీగానమే నా ప్రాణం అనే అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి, దానికి ఆర్గనైజింగ్ సెక్రటరీగా సాంస్కృతిక విభాగానికి ఇచ్చారు.
అబ్బో!
అదే ఆల్ ఇండియాలో ఉంది, అందులో కూడా ఇచ్చారు.
హుహు.
అయితే గౌరవానికి మాత్రం కొదవలేదమ్మా, శ్రీరాముడు అంతవరకు బాగా ఇచ్చాడు.
<chuckles>